విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా శ్రీకాకుళం జిల్లా పలాసలో రోడ్డెక్కాయి వైసీపీ శ్రేణులు. పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల్లో భారీగా మోటార్ సైకిళ్ల ర్యాలీ నిర్వహించారు మాజీ మంత్రి sidiri appalaraju. టెక్కలి నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త పేరాడ తిలక్ సహా పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు భారీగా ఇందులో పాల్గొన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ అధికారులకు వినతి పత్రాలను అందించారు వైసీపీ నేతలు.
రాష్ట్ర వ్యాప్తంగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల తరపున నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మరి ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడానికి ఉన్నటువంటి నేపథ్యం ఒకసారి మనం గమనిస్తే, గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు ఎన్నికల ముందు చెప్పిన హామీలే కాకుండా చెప్పనటువంటి అనేక హామీలను కూడా అమలు చేశారు. చంద్రబాబు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా అడ్డగోలు దోపిడీ అనేటటువంటి కార్యక్రమాన్ని ఆయన చేపడతా ఉంటారు. ఎన్నికల ముందు ఆయన చెప్పినటువంటి పథకాలు ఏంటి? సూపర్ 6 అన్నాడు ఆయన. సూపర్ 6 పథకాలు అనేవి అమలు చేశాడో లేదో పక్కన పెడితే కొత్తగా కొన్ని పథకాలను చంద్రబాబు గారు అమలు చేస్తున్నారు. ఆ పథకం పేరే బాదుడే బాదుడు. గతంలో చంద్రబాబు చెప్పిన మాటే బాబు ష్యూరిటీ బాదుడు గ్యారంటీ అన్నటువంటి పథకంలో భాగంగా చెప్పనటువంటి స్కీములు కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. మరి దాని కొనసాగింపే ఈరోజు ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలను నేనైతే భావిస్తాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెంచినటువంటి విద్యుత్